హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను హెల్తీ జ్యూస్ని అయితే చేసి చూపిస్తానండి. జామకాయలతో ఇంట్లో ఫ్రూట్స్ ఉండేటప్పుడు, జామకాయలు ఉండేటప్పుడు పిల్లలు తినరండి. ఇటువంటప్పుడు మీరు జ్యూస్ చేసి ఇవ్వండి, చక్కగా తా తాగేస్తారండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది సమ్మర్ కదండి, ఈ టైం అప్పుడైతే ఫ్రూట్ జ్యూస్లు అయితే చేసి ఇవ్వండి పిల్లలకైతే. ఇప్పుడు నేనైతే ఒక ఐదు జామకాయలను అయితే తీసేసుకున్నానండి. కొద్దిగా పండు పళ్ళైనా పర్వాలేదండి, కాయలు లాంటివైనా పర్వాలేదు. పళ్ళు అయితే కొద్దిగా షుగర్ వేసేసుకోవాలండి. ఇవి కాయలు కదండి, కొద్దిగా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు ఇవైతే కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా రెండు రెండు వైపులు కూడా తీసేసుకోవాలండి. పార్ట్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి. ఈ బ్లాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కూడా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తొక్కతో కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇవైతే చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ కూడా చేసి చూపిస్తానండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న జామకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకుందామండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటానండి. మంచిగా పళ్ళులాగా ఉంటే షుగర్ అయితే తగ్గించి వేసేసుకోండి. ఇవైతే కొద్దిగా పసరగా ఉన్నాయి కదండి, అందుకోసం ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని అయితే వేసేసుకుంటాను. ఇందులోనే లైట్గా సాల్ట్ అండి, కొద్దిగా లైట్గా వేసేసుకోండి. మన స్వీటు ఏ ఎప్పుడు చేసేటప్పుడైనా కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో మిల్క్ వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ అండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తానండి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని నేనైతే ఐస్ క్యూబ్స్ వేయడం మర్చిపోయానండి, కొద్దిగా వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకొంచెం గ్రైండ్ చేసేసుకుందాం అండి మెత్తగా. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసేసుకొని మధ్య మధ్యలో జాంకాయ ముక్కలు నలక్కుంటూ ఉంటాయండి, అవి అయితే ఫిల్టర్ అయిపోతాయండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసేసుకుంటూ ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఇదైతే ఫిల్టర్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకోకపోయినా పర్వాలేదండి, కానీ ముక్కలు మనకి నోటికి తగిలేటప్పుడు తాగాలనిపించదండి, అందుకోసమని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోవాలని. చూసారా, వేస్ట్ మొత్తం కూడా వచ్చేసింది. ఈ విధంగా చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉన్న ఐస్ క్యూబ్స్ కొద్దిగా ఉన్నాయండి, ఇవైతే వేసేసుకుందాం. ఇప్పుడు గ్లాసుల్లో వేసేసుకుందాం అండి, గాజు గ్లాసుల్లో ఇవైతే వేసేసుకుందాం. చూడండి, జాంకాయలతో చేసిన జ్యూస్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కొద్దిగా గార్నిష్ చేసి గ్లాసుల్లో అయితే గాజు గ్లాసుల్లో ఈ విధంగా వేసి ఇవ్వండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తాగుతారండి. హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇప్పుడు ఎండలు కదండి, ఎండలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా జ్యూసులు చేసి ఇవ్వండి. ఫ్రూట్స్ అంటే తినరండి, ఎవరు కూడా ఇష్టంగా తినరు. ఈ విధంగా జ్యూస్ జ్యూస్ చేసి ఇచ్చారంటే ఎండ నుంచి వచ్చిన పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా ఈ విధంగా చేసేస్తే చక్కగా తాగుతారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ జ్యూస్ని అయితే ఈ విధంగా చేసేసుకోండి. నేను వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, అంత కూడాను. ఈ విధంగా చేసి పెట్టండి. ఈ జాంకాయ జ్యూస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.